అండి.
నమస్తే అండి. నా పేరు శివరంజని. కొత్త గణేశంపేట గ్రామం నుంచి పిల్లుట్ల సెక్టారు పిడుగురాళ్ళ ప్రాజెక్ట్ నుంచి అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. మాకు ఇప్పుడు పౌష్టికాహార మాసోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మేము చిన్నారులకి ప్రతిరోజు ఉదయం 9:30 కల్లా కోడిగుడ్డు పెడతాము. మధ్యాహ్నం 11ంటికల్లా, ఉదయం మార్నింగ్ 11ంటికల్లా అట్లా మిల్క్ పాలు తాపిస్తాము. మధ్యాహ్నం ప్రతిరోజు మా సోమవారం దోసకాయ పప్పు, మంగళవారం పులిహోర ప్లస్ టమాటా పప్పు, బుధవారం ఆకుకూర పప్పు, గురువారం సాంబారు, శుక్రవారం బీరకాయ లేదా సొరకాయతో పప్పు, శనివారం వెజిటేబుల్ రైసు, ఏదైనా ఆకుకూర ప్లస్ సాంబారు. ఇది మెనూ ఉంటుందండి. దీనివల్ల పిల్లలు ఏంటి అంటే ఇంటి దగ్గర తల్లిదండ్రులు పొలాలు ఉదయాన్నే పొలం వెళ్ళి అట్లా సరిగ్గా పట్టించుకోకపోయినా టయానికి మా దగ్గర అదనంగా మేము పెట్టే ఫుడ్ వల్ల వాళ్ళకి పౌష్టికాహార లోపం అనేది, పౌష్టికాహార లోపం రాకుండా ఉంటుంది, రక్తహీనత ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అలాగే గర్భిణీ స్త్రీలకు కూడా మేము ప్రతి నెల 25 కోడిగుడ్లు, ఒక 5 లీటర్ల పాలు, కిట్టు బాల సంజీవిని కిట్ అని చెప్పేసి అందులో 2 కేజీల రాగిపిండి, 2 కేజీల రాగిపిండి, 1 కేజీ అటుకులు, పావు కేజీ బెల్లం, పావు కేజీ శనగిత్తనాల చెక్క, పావు కేజీ ఎండు ఖర్జూరాలు అవి ఇస్తాము కిట్టు కింద. వాళ్ళకు కూడా అంతే, ఇంకా 3 కేజీల రైసు, 1 కేజీ పప్పు, ఒక హాఫ్ లీటర్ ఆయిల్ ఇంతవరకు ఇస్తాము. దానివల్ల కూడా వాళ్ళకి రాగిపిండి వల్ల కానీ, చిక్కీలు కానీ, దేనివల్ల అయినా సరే వీటన్నిటి వల్ల ఐరన్ వృద్ధి, రక్తం పెట్టడం అయినా అట్లా వాళ్ళ ఇంట్లో సరిగ్గా తిన్నా తినకపోయినా వీటిని అయితే ఖచ్చితంగా వాళ్ళని తినమని చెప్పేసి మేము ఇక్కడ చెప్పి పంపుతాం, చెబుతాము. డైలీ ఒక కోడిగుడ్డు తినటం వల్ల ఏది ఐరన్ అయినా సరే రక్తహీనత అనేది వాళ్ళకి లోపం లేకుండా ఉంటుంది. ఇవే చెప్తుంటాం. ఇంకా దానికి తోడు ఆకుకూరలు ఎక్కువ తినమని చెప్పేసి తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషక విలువలు ఉన్న ఆకుకూరలు, మునగాకు మనకి పల్లెటూళ్ళలోనే ప్రతిరోజు టౌన్ నుంచి తెచ్చుకొని అట్లా అనేది కాకుండా మనకు అందుబాటులో ఉన్నవి ఎలా యూజ్ చేసుకోవాలి. మునగాకు ఉంది అంటే దాన్ని ఎండబెట్టి పౌడర్ లాగా చేసుకొని ప్రతి కూరలో కొంచెం తాలింపులో కొంచెం పౌడర్ లాగా వేసుకొని అలా కరివేపాకు, ఇప్పుడు మా సెంటర్లో మేము తీసుకున్నాం కరివేపాకు పౌడర్, కరివేపాకుని కూడా ఎండబెట్టి డ్రైగా పౌడర్ చేసేసి వాటిని కూడా ప్రతి కూరలో వేస్తాము. మునగాకుని అలాగే ఎండబెట్టి పౌడర్ చేసేసి దాన్ని కూడా ప్రతి కూరలో తాలింపులో కొంచెం పౌడర్ వేస్తాము. దీనివల్ల ఏంటి అంటే ఐరన్, పిల్లలకి ఐరన్ మంచిగా వృద్ధి అవుద్ది, ఎలాంటి రక్తహీనత ప్రాబ్లం అనేది వాళ్ళకి రాకుండా ఉండిద్ది. ఇదే తల్లులకు కూడా చెప్తామండి మీటింగ్ పెట్టినప్పుడు. అంతే, ఇదే చెప్తుంటాం. ఇంకా అదే ప్రతి రక్తం బాగా తక్కువగా ఉన్న గర్భవతులకి ఏంటంటే పల్లీలు, అది బెల్లము, శనగ, అవి చాలా తక్కువ ఖర్చుతోటి మనకు దొరుకుతాయి. ఎక్కువ ఎక్కువ క్యారెట్లు, బీట్రూట్లు అలాంటి అంత దూరం అంత వల్లగా అయినా కాకపోయినా ఇది ఇట్లా పౌడర్లు చేసి దానికి అన్నీ.
ఇలా పౌడర్ చేసేసి మేము కర్రీల్లో అట్లా చల్లుతాము, తిరగమాతల్లో వేస్తుంటాము. దీనివల్ల ఇంకా ఇదే మేము తల్లులకి ఇవే చూపించి కూడా తల్లులకి ఇలాగా తింటా ఉంటే మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి అని చెప్పేసి చెప్తుంటాము. ఈ పౌష్టికాహార మాసోత్సవాల్లో ఇలా తల్లులను పిలిచి వాళ్ళ పౌష్టికాహారం ఎలా తీసుకోవాలి అనే దాని గురించి ఎక్కువ మీటింగులు జరుగుతుంటాయి.
Okay madam, thank you madam.
Red, red, red. Apple is red. Yellow, yellow, yellow. Banana is yellow. Green, green, green. Grass is green. Milk, milk, white, white, white. Milk is white. Milk is white. Blue, blue, blue. Sky is blue. Sky is blue. Black, black, black. My hair is black. My hair is black. Side right side కూర్చో, సరిగ్గా కూర్చో, బాధ్యత చేసుకుని.
గౌన్ కింద కనుక్కో, గౌన్ కింద కనుక్కో. కళ్ళు కనపడదు.
ఓకే, ఇది ఇలా రెడ్, రెడ్, రెడ్. మీరు చెప్పాలి ఇప్పుడు. Red. Okay. Yellow, yellow, yellow. చెప్పండి. Very good, very good. Banana. White, white, white. Milk is white. Very good, very good. Blue, blue, blue. Sky is blue. Okay. Green, green, green. Grass is green. Black, black, black. ఏంటిది? My hair is black. రామ్మా, ఇటు తిరుగు, ఇటు తిరుగు కూర్చో. అబ్బో, జరుగు, వెనక్కి జరుగు. జరుగు, ఇంకొంచెం జరుగు. నువ్వు కూడా అది తల్లి చించకూడదు. నువ్వు కూడా జరుగురా. ఇదేంటిది చెప్పండి. యాపిల్ ఏది? ఓకే. ఇప్పుడు చెప్పాలి.
నీ పేరేంటి? నీ పేరు చెప్పు, పేరేంటి? ఓకే. నీ పేరు? నీ పేరేంటి? నీ పేరు? నీ పేరు?
మంజుశ్రీ.
నీ పేరు?
నా పేరు అచ్చిక.
ఓకే. నీ పేరు?
ఎల్లట్టు.
ఓకే. నీ పేరు? ఏం పేరు? ఏమా? ఓకే. నీ పేరు? సరే, సిగ్గుపడుతుంది. నీ పేరు? నీ పేరు?
చెప్పమ్మా, సాయి అని చెప్పలేవా పేరు?
ఓకే. నీ పేరు?
పేరు చెప్పు, సాయి అని చెప్పు.
నీ పేరు? దాదా. సరే, ఈరోజు అయితే ఈ చిన్నపిల్లలతో అయితే ఉన్నాం ఈరోజు అయితే ఇది.
Yellow, yellow, yellow. Banana is yellow. White, white, white. Milk is white. Blue, blue, blue. Sky is blue. Green, green, green. Grass is green. Hey, black, black, black. My hair is black. My hair is black. Very good. ఇదే వాడు శ్రీనివాస అక్కడ చూడొద్దు, వీడియో కాల్ చూడండి. Head, hair, ears, eyes, nose, cheeks, chin, teeth, tongue, lips, mouth, neck, shoulders, back, elbow, stomach, hands, fingers, nails, legs. Legs చూపించండి. Thighs, knees, foot, ankle, toes. Very good. Ears, eyes, nose, cheeks, cheeks, cheeks చూపించండి. Cheeks, cheeks, chin, teeth. Touch చేయకూడదు. టంగు చూపించు. నెక్ చూపించు. Neck, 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 shoulders, shoulders, back, stomach, hands, hands, fingers, nails, okay, legs. నా చేతులు చూడమాకండి రా. లెగ్స్ చూపించు, వంగి చూపించాలి.